ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనమిస్తున్నారు.
రౌండ్కి ఎంత ఎన్ని సెకండ్లు పోయినా చెప్పు నాయన.
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
22 సెకండ్లు అంట.
ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. రెండవ వారు టి అశోక్ గారు, దాసరపల్లి వారు రెడీగా ఉండాలి.
ఒరే ఇడుసురా. పోతే పోతే అంత ఇస్తా.
ఆహా! కేకలు, విజులు, కేరింతలు.
ఇది అల్లాడుతుంది.
ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఏ విభాగంలో మొట్టమొదటిగా ప్రదర్శనిస్తున్నారు. ఆహా!
వస్తుందిరా, అది వస్తుంది. అట్లా నడిపి బండ.
క్రమశిక్షణ పాటించాలి. తొక్కలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. అన్న కర్ర తెప్పియాలి. కర్ర. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. కమిటీ వారు గమనించుకోవాలన్నా మీరు అచ్చా లైన్ కూడా చూసుకోవాలి తల్లు. ఆహా! కేకలు, విధులు. ఆహా! రెండో జత వారు రెడీ చేసుకోవాలి. మూడో లేదు కాబట్టి నాలుగో నెంబర్ మూడో జతగా సిద్ధం చేసుకోవాలి.
వెనక వేస్తారా?
ఆహా! మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఓకే. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. టి అశోక్ గారు, దాసరపల్లి వారు బయలుదేరి రావాలి. రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. టి అశోక్ గారు, దాసరపల్లి. ఆహాహా! కేకలు, విజిల్లు. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. కేకలు, విజిల్లు, కేరింతలు మరి. ఆహా! ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి జతగా టి అశోక్ గారు, దాసరపల్లి వారు రెడీగా రావాలి. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. 7 రౌండ్లు పూర్తి చేసుకుని వచ్చే రౌండ్ 8వ రౌండ్ అండి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. జతలన్నీ కూడా మంచి కాంపిటీషన్ అండి. జతకు జత కూడా కాంపిటీషన్ ఉంటుంది. ఆహా! కేక! ఆహా! చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి మరి. ఆహా! కేక! ఆహా! 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆహా! కేవో కేక. ఆహా! నా కబడ్డీ వాళ్ళ చివరి లైన్ చూసుకోవాలి, ఎవరు లేరు. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఏవో కేక. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! కేక. ఆ తదుపరి 2వ నంబర్ టి అశోక్ గారు దాసరపల్లి వారు రెడీగా వచ్చి కాడిగట్టాలి. మీకు ఇద్దరు కనిపించలేదు. టి అశోక్ గారు రెడీగా రావాలి. అక్కడ ఆ టెంకాయ చెట్టు దగ్గర మినరల్ వాటర్ ఏర్పాటు చేశారండి, కూలింగ్ వాటర్. ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులు వినియోగించుకోవాలి. లైన్ చూసుకోవాలి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి. ఆహా! ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహాహా!
పేరింగి.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. మీకు సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషాలు. ఆహా, సమయం 5 నిమిషములు ఉన్నది. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నా. వీధుల్లో కేకలు కేరింతలు మరి. ఆహా, 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషములు ఉన్నది. రెండో నెంబర్ కనిపించలేదు, రావాలి. టి అశోక్ గారు దాసరపల్లి, టి అశోక్ గారు దాసరపల్లి వారికి ఇద్దరు కనిపించలేదు, రావాలి. రెడీగా వచ్చి కాడి కట్టాలన్న మీరు. టి అశోక్ గారు దాసరపల్లి వారు. ఆ తదుపరి 4వ నెంబర్ మూడో జతగా రెడీ చేసుకోవాలి. ఆహా, కేక. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. వెళ్ళే రౌండ్. ఆహా, సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషములు ఉన్నది. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. ఆహా, కేక. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి 2వ నెంబర్ వారు టి అశోక్ గారు కాడిగట్టుకోవాలన్న మీరు. ఓకే, రెండో నెంబర్ రెడీగా వచ్చేసారు. ఆహా, 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా! వచ్చే రౌండ్ 16వ రౌండ్ అండి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! వెళ్ళే రౌండ్ 17వ రౌండ్ అండి. మీకు సమయం ఆఖరి నిమిషము.
పిల్లలు తీసుకుంటా.
గుడ్ ఫ్రైడే ఈస్టర్ పండుగ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి ఆరుపళ్ళ విభాగంలో మొట్టమొదటిగా ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండల, ప్రకాశం జిల్లా వద్ద 3434 అడుగుల 1 అంగుళము. అనగా 17 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 18వ రౌండ్లో 34 అడుగుల 1 అంగుళం లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.